దొరికిపోయిన వైసీపీ పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళని గనక మీరు ఆ పేర్లు రివీల్ చేస్తే షాక్ అవటం పక్కా. ఇంతకీ ఆ ఆర్టిస్టులు ఎవరు, వాళ్ళు ఏం చేశారు, ఎలా దొరికారు, దీని అంతటికి స్కెచ్ ఏమైంది, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ నిజంగా వాళ్ళు పరిపాలించిన తీరు, వాళ్ళ ఐడియాలజీ రాష్ట్ర ప్రజలని లేదా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళేది ఎక్కడైనా ఉందా వాళ్ళ ఆలోచనలో, లేదా మన యువతకి ఒక బంగారు భవిష్యత్తుని ఇస్తుంది అనే నమ్మకం ఏమైనా ఉందా మీకు? ఉంటే ఖచ్చితంగా మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వైసీపీకి పదే పదే social media, social media, fake information, fake factory వీటితోనే నడిపించాలి అని వాళ్ళు ఎందుకు కోరుకుంటున్నారు అని అంటే నిజంగా ఆలోచించండి. వాళ్ళకి మంచి చేయాలి అన్న కమిట్మెంట్ ఏదైనా ఎక్కడైనా ఏ కోశానైనా ఉంటే ఎవరెవరినో పెట్టుకొని ఆర్టిస్టులుగా ప్రజల్లోకి కొంచెం ఫేక్ ఇన్ఫర్మేషన్ పంపించాలి, ఇంజెక్ట్ చేయాలి అని ఎందుకు చేస్తారు? ఇక్కడ ఇప్పుడు ఈ యూట్యూబ్ వచ్చిన దగ్గర నుంచి కొంతమంది కొన్ని వాటి పట్ల అవగాహన పెంచుకొని మాట్లాడుతూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ప్రజలు కూడా వాళ్ళ మాటల పైన నమ్మకం ఉంచి వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. ఇదే కదా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ జరుగుతుంది. సో కొంతమంది పేరు ప్రఖ్యాతులు గాంచిన వారు నిజంగా వాళ్ళకి మంచి సబ్జెక్ట్ ఉంటుంది, మంచి నాలెడ్జ్ ఉంటుంది. కానీ ఆ నాలెడ్జ్ సబ్జెక్ట్ను ఉపయోగించుకొని దాని వలన క్యాష్ డిమాండ్ క్రియేట్ చేసి మరి చివరికి ఆ ప్రజలు ఎవరైతే అవకాశాన్ని కల్పించారో, వాళ్ళకి మంచి స్థాయిని ఇచ్చారో ఆ ప్రజలని లేకపోతే ఆ రాష్ట్రాన్ని సంకనాకించడానికి ఉపయోగిస్తున్నారు వాళ్ళ తెలివితేటలు అంటే ఇంతకంటే ఈ ఉచ్చం నీచం ఏదైనా ఉంటుందా? నేను ఈ వీడియో చేయడానికి చాలా బాధపడుతున్నా వాస్తవంగా చెప్పాల్సి వస్తే. ఎందుకంటే వాళ్ళు నిజంగా నేను కొన్ని వీడియోస్ వాచ్ చేస్తాను, అంటే మంచి నాలెడ్జ్ ఉంది ఈ పర్సన్కి అని అనుకుంటున్నా. తీరా కట్ చేస్తే ఆయన ఇంటర్నేషనల్ పాలిటిక్స్ మాట్లాడతారు, నేషనల్ పాలిటిక్స్ మాట్లాడతారు, కానీ లోకల్ పాలిటిక్స్కి వచ్చేసరికి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఫస్ట్లో అనిపించింది. ఏమోలే కొంచెం ఓవర్లుక్ అయిందేమో, మనోడు కొంచెం టైం తక్కువ ఉంటుంది కదా అనుకున్నారు. కానీ కాదు, ఇదంతా ప్లాన్డ్ స్కెచ్ అని చెప్పేసి ఖచ్చితంగా అర్థమైపోతూ ఉంది. సో ఇంతకీ ఏంటి అని అంటే ఈ మెడికల్ కాలేజెస్కి సంబంధించిన అంశం PPP అనే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించిన తర్వాత ఇప్పుడు కొన్నాళ్ళు దాన్ని ఏదేదో చేయాలనుకున్నారు, కానీ మొత్తం బూమరాంగ్ అయిపోయేసరికి కొంత ఆపారు. మరలా ఇప్పుడు దాన్ని తెరపైకి తీసుకొచ్చి ప్రజలకి మళ్ళా కొంచెం నెగిటివ్ ప్రాపగండా చేసి ప్రజలకి ఇంజెక్ట్ చేయాలి. ఇది ఎందుకు తెరపైకి వచ్చిందంటే ఈ నెల 9వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉండబోతుంది. అది అనకాపల్లి అనుకోండి, ఈస్ట్ గోదావరి లేకపోతే అనకాపల్లిలో మొత్తానికి సంథింగ్ అక్కడ ఆ ప్రాంతంకే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్ పెట్టాలనుకున్నారు. 9వ తారీఖు గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ 9వ తేదీన. సో నిన్న డేట్ ఎంత? అక్టోబర్ 3, మొన్న అక్టోబర్ 2. సో ఈ డేట్లు కూడా లింక్ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు అని మీకు లాస్ట్లో చెప్తాను. దాని అంతకంటే ముందు ఇది ఇప్పుడు ఈ యొక్క ఈ నెగిటివ్ ప్రాపగాండా ఏంటి అనేది మాట్లాడుకోవాలి. సో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని జీవోలు విడుదల చేశారు ఆయన అధికారంలో ఉండగా. ఏది? ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి. మెడికల్ కాలేజీలకు సంబంధించి ఇది ఇప్పుడు కాదు, నాకు 2021లో నా కో ట్రావెలర్ ఒక అతను వైసీపీ అభిమాని, ఏదో మాటల సందర్భంలో నాతో డిస్కస్ చేస్తే, సార్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు కదండి అన్నాడు. రైట్, నిజమే, మెడికల్ కాలేజీలు భలే తీసుకొచ్చారు అని అంటే, ఆ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారని నేను ఇప్పుడు 2021 సంగతి చెప్పాను. అప్పటి నుంచి ఇప్పుడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు, కానీ మెడికల్ కాలేజీలు ఓపెన్ అయినాయి, బ్రహ్మాండంగా నడుస్తున్నాయి అన్న పదం ఎక్కడైనా వినపడిందా? అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడా లేదు. సో అట్లా నెగిటివ్ ప్రచారం చేసి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో సక్సెస్ అయ్యారు. కానీ అసలు మెడికల్ కాలేజ్ గ్రౌండ్ లెవెల్లో ఎంతవరకు నడిచింది, కన్స్ట్రక్షన్ ఎంతవరకు అయ్యింది, ఏంటి అనేది చూపిస్తే ఏమవుతుంది? మొన్న చూపించారు చూసారా, మొన్న ఎక్కడెక్కడ కన్స్ట్రక్షన్స్ ఎంత ఆగిపోయినాయి అనేది బయట పెట్టారు విజువల్స్తో సహా. ఆ దెబ్బకి ఏం చేయాలో అర్థం కాక మరలా దాన్ని ఇటు తిప్పుకొచ్చారు. ఏంటి, ఫీజులు ఎంత అంట, అలాగే కేటగిరీ బి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి 12 lakhs పెడితే చంద్రబాబు నాయుడు దాన్ని 10 lakhs చేస్తానన్నాడు. అంటే 10 lakhs పెట్టారు అంటే రేపు భవిష్యత్తులో పెంచుతారని మరలా వీళ్ళు చెప్పటం. సో ఇందుకే ఒక ముగ్గురు ఉన్నారండి, ముగ్గురుని తీసుకొచ్చుకున్నారు వీళ్ళు ఈ పక్కాగా చేసుకొని. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే ముగ్గురు ఇన్ఫ్లుయెన్సర్స్, ఈ సోషల్ మీడియాలో యూట్యూబర్స్గా మంచి పేరు సంపాదించుకున్న వాళ్ళే. ఆ ముగ్గురు వీడియోస్ పెట్టారు, దాని మీద ఎక్స్ప్లెనేషన్ చెప్పారు, అనాలిసిస్ చెప్పారు. మరి వీళ్ళకి నిజంగా చేసేటప్పుడు ఇంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ చేసే వీళ్ళు ఆ మినిమం కామన్ సెన్స్ లేకుండా ఎందుకు చేశారో నాకు అర్థం కావట్లా. వీళ్ళు తీసుకున్న చూడండి, టైం ఫ్రేమ్ ఒకటే, same examples, same visuals, including Nara Lokesh గారితో ఒక స్టూడెంట్ మాట్లాడిన హరిణితో సహా, అలాగే హెచ్సి ఎగ్జాంపుల్స్, టైం ఫ్రేమ్ ఒకటే, ఒకటే ఎజెండా. సో వీళ్ళ ఎజెండా ఏంటి అంటే, అసలు మామూలుగా నాకు వాళ్ళంటే ఒక మంచి అభిప్రాయమే ఉంది, ఎందుకంటే వాళ్ళ అనాలిసిస్ బాగుంటుంది, మంచి రీచ్ ఉంటుంది, పబ్లిక్ నమ్ముతున్నారు, అంతా బాగానే ఉంటుంది. జియో పాలిటిక్స్ బ్రహ్మాండంగా చేస్తారు, ఇంటర్నేషనల్ న్యూస్లో అన్ని మీద మంచి కమాండ్ ఉంది. తీరా ఏపీ స్టేట్కి వచ్చేసరికి ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు ఏంటి అని చాలా ఆశ్చర్యం వేసింది. సో ఇక్కడ పదే పదే వీళ్ళు చెప్పుకొస్తుంది ఏంటి, జియో పాలిటిక్స్లో ఇప్పుడు ట్రంప్ ఏ విధంగా వ్యవహరిస్తున్నాడని బాగా చెప్తారు. ఏపీకి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు విజనరీ గురించి కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేశాడని కానీ ఎలా చెప్తారంటే, నా ఉద్దేశం చంద్రబాబు నాయుడు మీద పొగడాలి, jagan మీద తిట్టాలి లేదా విమర్శించాలని కాదు. అక్కడ చెప్పే వాటికి ఇక్కడ ప్రాక్టికల్గా ఉన్నదానికి సంబంధమే లేదు. సో ప్రజలు ఆలోచించాలి, ఇక్కడ మొత్తానికి ఏదో జరుగుతుంది అని చెప్పేసి. అది ఎవరు పంపిస్తున్నారు ఆ స్క్రిప్ట్లు, ఇంక ఎవరు పంపిస్తారు? ఆటోమేటిక్గా వాళ్ళకి రీచ్ ఉంది కాబట్టి వాళ్ళకి ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు చెప్తారు. నిజంగా ఎట్లా ఉంటుంది అంటే ఇక అంతే, డబ్బుకు లోకం దాసోహం. తెల్లారు లెగిస్తే మీడియా ముందుకు వచ్చేసి కెమెరా ముందు బ్రహ్మాండంగా సూక్తులు నీతులు అన్నీ చెప్తారు. కానీ వీళ్ళు చెప్పే విధానం చూసారా, అన్నీ చెప్తారు. మళ్ళీ నాకేదో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏదో గొప్పని కాదు, లేదా చంద్రబాబు నాయుడిని విమర్శించాలని కాదు అని చెబుతానే, నేను ఏ పార్టీకి ఫేవర్ కాదు అని చెబుతున్నా, పదే పదే నొక్కి చెబుతాం ఆ మాట. నేను ఏ పార్టీకి ఫేవర్ కాదు అని చెప్పేసి అంటే జగన్మోహన్ రెడ్డి సూపర్గా చేస్తున్నాడు, కానీ చంద్రబాబు నాయుడు ఎందుకు ఇక్కడ కొంచెం వెనకబడి ఉంటున్నాడేమో అని నాకు అనుమానం వస్తుంది అనే తరహాలో తెలివిగా చెబుతూ ఉంటారు. సో వీళ్ళు ఈ మాట్లాడే విధానం కనుక తీసుకున్నట్లయితే ప్రజలను ఒక ట్రాప్లో గురి చేస్తున్నారు. ఒక అందులో మహిళ, ఇద్దరు జెంట్స్. సో అతను అంతకుముందు ఫ్యాషన్ అవి చేసే యూట్యూబరు అతను, అలాగే ఈ మధ్య తులసి చంద్ అని ఆమెని, అలాగే ఇంకొక అతను ప్రశ్న అని చెప్పేసి వీళ్ళు యాక్చువల్గా ఏంటి అంటే ఏజూడ్, ఈ ముగ్గురు ఈ రకంగా ఈ జగన్మోహన్ రెడ్డి కనుక అనుకూలంగా ఫేవర్గా కావాలని చెప్పి చేపించుకుంటున్నారు అని కూడా విపరీతమైన ట్రోలింగ్ జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు చేసింది ఒకటే ఫ్రేమ్, ఒకటే ఫ్రేమ్లో ఒకటే ఎజెండాతో, ఒకటే కాన్సెప్ట్తో, ఒకటే ఎగ్జాంపుల్స్తో, ఒకటే విజువల్స్తో చేశారు అని అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి దీని వెనకాల ఎవరు నడిపిస్తున్నారు అనేది అని ఇప్పుడు బయటపడిపోయింది. సో ఇప్పుడు వీళ్ళకి మరి సజ్జల రామకృష్ణారెడ్డి పంపిస్తున్నారా, వైసీపీ సోషల్ మీడియా ఎవరు చూస్తున్నారు ఏంటి? ఇప్పుడు ఇదంతా ఎందుకు చేశారు వీళ్ళ ముగ్గురు? జస్ట్ 1 వీక్కి ముందు, మరి జగన్మోహన్ రెడ్డి గారి టూర్కి ముందు చేస్తే ఎక్కడ దొరికిపోతామా, పట్టుబడిపోతామా అనే ఉద్దేశం మీద వీళ్ళు ఇచ్చిన ఐడియానో లేదా వాళ్ళు చెప్పిందో కానీ మొత్తానికి ఎట్లా చేశారని జస్ట్ 1 వీక్ బిఫోర్ ఇదిగో పీపీపీ మీద. సో ఎందుకంటే ఇదే పీపీపీ మీద రేపు 9వ తేదీన జగన్మోహన్ రెడ్డి అటు అనకాపల్లి వెళ్ళి అక్కడ మీటింగ్ పెట్టబోతున్నారు. సో ఆ పీపీపీ మీద కాబట్టి దీనికి ముందు వీళ్ళు చేయాలి. వీళ్ళకి రీచ్ ఎక్కువగా ఉంది కాబట్టి మన దగ్గర డబ్బులు ఎంత తక్కువ లేవుగా, సో మనం ఇచ్చేసేస్తాం. సో ఇప్పుడు మీరు ఎవరెవరైతే చేస్తున్నారో చేసేటప్పుడు ఆ కాన్సెప్ట్ పరంగా కన్స్ట్రక్టివ్గా నిజం ఉంటే చెప్పండి, దానికి ఎవరు తప్పు పట్టరు, ప్రజలకు ఉపయోగపడేలాగా చెప్పండి. కానీ ప్రజలను డైవర్ట్ చేసేలాగా మీరు కనుక మీ మనసుకు తెలుసు అది ప్యాకేజీ తీసుకొని చెప్పిన కాన్సెప్టా లేకపోతే జెన్యూన్గా చెప్పిన కాన్సెప్టా. నేను మాట్లాడుతున్నాను, నేను జెన్యూన్గా ఆనెస్ట్గా చెప్తున్నాను, నేను నా శాలరీకి తప్ప నేను ఏ ఒక్కడికి కొమ్ము కాయాలని ఏ ప్యాకేజీ తీసుకోవాలని కాదు. కానీ ఈ చెప్పేవాళ్ళు మాత్రం కొంతమంది ప్యాకేజీలు కక్కుర్తిపడి ఇష్టం చేస్తారు. కావాలంటే రాసి పెట్టుకోండి మీరు ఆ కాన్సెప్ట్లో ప్రతి ఒక్కటి నేను జెన్యున్గా చెప్తాను, నేను ఎవరికైనా సరే, నేను ఎవరు తలంచాల్సిన అవసరం లేదు, ఆనెస్ట్గా చెప్తాను. నా శాలరీ నాకు వస్తుంది అంతే. నేను ప్యాకేజీలు తీసుకొని నా కంపెనీ నాకు ఇచ్చే జీతం అంతే, అంతకుమించి నేను ఏ ఒక్క రూపాయి ఏ ఒక్కరి దగ్గర కూడా తీసుకోను. సో అదే రకంగా ప్రజల కోసం చేయండి ఎవరైనా సరే. మీరు నమ్ముకున్న ఎజెండా ఏంటి అంటే ప్రజల కోసం అయితేనే చెప్పండి, అంతేగాని మీకేదో లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ప్రజలను ప్రక్కదోవ పెట్టిస్తే మాత్రం చివరికి ఏది ఆ తీసుకున్న డబ్బు కూడా ఎందుకు ఉపయోగపడదు. కాబట్టి ఇక్కడ ఎవరైనా సరే, ఇది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇది వేరే విషయం, కానీ అసలు వాస్తవం ఏదో అది మాత్రం ప్రజలకు తెలియచేయండి. అలా కాకుండా నాకు సూట్ కేసులు ముడుతున్నా, నాకు ప్యాకేజీలు ఇచ్చేస్తానని చెప్పేసి ఇష్టానురీతిగా చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రజలు మీరు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో పైన ప్రధానంగా విష ప్రచారాలు సూట్ కేసుల ద్వారా పంపించి చేస్తున్న దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.